ఏహే బగ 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 మండేటి నిప్పుల దండై వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై,
వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై.
శ్రీశైలం గడ్డ మీద పొద్దై పొడిసే సంక్షేమ సారథిగా ముందుకు నడిసే,
సంక్షేమ సారథిగా ముందుకు నడిసే.
నిరుపేదల కాచేటి కంటి పాపవో, తరాల చీకటి తరిమే వేగు చుక్కవో, త్యాగానికి చిరునామై నిలిచిన జన ఖడ్గమో.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో,
బయలెల్లి వస్తుండు చక్రపాణన్నా, శ్రీశైలం ప్రగతి జన సూర్యుడవన్నా. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడురా జనం బిడ్డ మన శిల్ప చక్రపాణన్నా.
బయలెల్లి వస్తుండు చక్రపాణన్నా, శ్రీశైలం ప్రగతి జన సూర్యుడవన్నా. తాను గుర్తు జెండలెత్తి కదిలినాడురా జనం బిడ్డ మన శిల్ప చక్రపాణన్నా.
నిరుపేదల దాహార్తిని తీర్చిన జన గొంతువో, అమ్మ తీరు సోదుకున్న కమ్మనైన ప్రేమవో,
అమ్మ తీరు సాగుతున్న కమ్మనైన ప్రేమవో.
అగ్ని ప్రమాద బాధిత పన్న హస్తమో, గుడిసెవాసులందరికీ గుండెల కొలువయ్యరా,
గుడిసెవాసులందరికీ గుండెల కొలువయ్యరా.
అన్నదాత రైతన్నల కన్నీళ్లను తుడిసెరా, ఆకలన్న కంచంలో పెరుగన్న మోయరా, జనమే తన బలమంటూ బరిలో నిలిసిండురా.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో చక్రపాణన్నా, శ్రీశైలం ప్రగతి జన సూర్యుడవన్నా. కాదు గుర్తు జెండలెత్తి కదిలినాడురా జనం బిడ్డ మన శిల్ప చక్రపాణన్నా.
నిరుపేద విద్యార్థుల భవితకు బాటేసెరా, మహిళా సోదరి మనులకు ఉపాధి చూపించరా,
మహిళా సోదరి మనులకు ఉపాధి చూపించరా.
ఆరోగ్యాన్ని మించిన ఆస్తి మనకు లేదని అంబులెన్సులను పెట్టి ప్రాణదాత అయ్యరా,
అంబులెన్సులను పెట్టి ప్రాణదాత అయ్యరా.
నిరుద్యోగ యువతరంకు కొలువులు ఇప్పించరా, సామాన్యుల పక్షము నిలిసిన జనబంధురా, జగనన్న జెండలెత్తి కదం దొక్కి కదిలరా.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో చక్రపాణన్నా, శ్రీశైలం ప్రగతి జన సూర్యుడవన్నా. కాదు గుర్తు జెండలెత్తి కదిలినాడురా జనం బిడ్డ మన శిల్ప చక్రపాణన్నా.
శ్రీశైలం మల్లన్న దీవెన పొందిండురా, దేవుడి మాన్యం భూముల చెరనే విడిపించరా.
దేవుడి మాన్యం భూముల చెరనే విడిపించరా.
అసలు 50 ఏండ్ల సున్ని పెంట సమస్యను తీర్చరా, ఆత్మకూరు పట్టణ ప్రజలకు ప్రగతిచ్చరా.
ఆత్మకూరు పట్టణ ప్రజలకు ప్రగతిచ్చరా.
సాగునీరు జలాలను అందించిన దాతరా, ధాన్యం నిల్వల కోసం గోదాములు కట్టెరా, గుడిబడి నిర్మాణాలకు సహకారం ఇచ్చరా.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో చక్రపాణన్న, శ్రీశైలం ప్రగతి జన సూర్యుడవన్నా. నాకు గుర్తు జెండలెత్తి కదిలినాడురా, జనం బిడ్డ మన శిల్పా చక్రపాణన్నా.
ధర్మానికి దారి చూపే దయగల మా రాజువో, కార్యకర్తలను గాచే రక్షణ నీ వైతివో.
కార్యకర్తలను కాచే రక్షణ నీ వైతివో.
కష్టమన్న ప్రతి ఒక్కరికి అభయాన్నందిస్తివో, మా పాడి పంటల కళ్ళంలో గింజవో.
మా పాడి పంటల కళ్ళంలో గింజవో.
అలుపెరుగని సేవలకు సోక్షంగా నిలిసెరా, శ్రీశైలం పుడమి తల్లి రుణము తీర్చుకుండురా. అడుగై జన పిడుగై వైసీపీ జెండలెత్తెరా.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో చక్రపాణన్నా, శ్రీశైలం ప్రగతి జన సూర్యుడవన్నా. నాకు గుర్తు జెండలెత్తి కదిలినాడురా, జనం బిడ్డ మన శిల్పా చక్రపాణన్నా.
ఏహే బగ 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 మండేటి నిప్పుల దండై, వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై.
వైఎస్ఆర్ సిపి జెండ గుండెకు అండై.
శ్రీశైలం గడ్డ మీద పొద్దై పొడిసే, సంక్షేమ సారథిగా ముందుకు నడిసే.
సంక్షేమ సారథిగా ముందుకు నడిసే.
నిరుపేదల కాచేటి కంటి పాపవో, తరాల చీకటి తరిమే వేగు చుక్కవో, త్యాగానికి చిరునామై నిలిచిన జన ఖడ్గమో.
బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో,
బయలెల్లి వస్తుండో చక్రపాణన్నా, శ్రీశైలం ప్రగతి జన సూర్యుడవన్నా. ఫ్యాను గుర్తు జెండలెత్తి కదిలినాడురా, జనం బిడ్డ మన శిల్పా చక్రపాణన్నా.
బయలెల్లి వస్తుండు చక్రపాణన్నా, శ్రీశైలం ప్రగతి జన సూర్యుడవన్నా. నాకు గుర్తు జెండలెత్తి కదిలినాడురా, జనం బిడ్డ మన శిల్పా చక్రపాణన్నా.
పేదల గడపల పూచిన పున్నమివో మా శిల్పన్నా, ఆకలి కడుపున పిడికెడు అన్నమువో మా శిల్పన్నా, నీడై కాచే చల్లని వెన్నెలవో మా శిల్పన్నా, ఆపదలోన నిలిచే సాయమువో మా శిల్పన్నా, నీ వెంటే జనమంతా కదిలేనో శిల్పన్నా, మా సైన్యం సమరానివి నువ్వే శిల్పన్నా, మా అండా దండా నువ్వేనంటూ అడుగులు మోపినవో మా అందరి శిల్పన్నా, మా నెత్తుటి బంధం వే మా అన్న శిల్పన్నా, మా అందరి నేస్తంవో మా అన్న శిల్పన్నా, మా ఇడుపున పున్నమివి మా అన్న శిల్పన్నా, మా అందరి ఆప్తుడివి అన్నా శిల్పన్నా. నువ్వు వినిపిస్తున్న ప్రతి మాట మాకు గుండె ధైర్యం, నువ్వు ప్రేమగా పిలిచే ఆ పిలుపే ప్రజలకు ఆత్మీయం, మా కన్నీళ్లను కడిగేసేటి ప్రేమ గల్ల గుణము, కరుణై మాపై కురిసావు నీకున్న మంచితనము, రోషమున్న మా అండవు నీవు చక్రపాణి అన్నా, సాయం కోరే జనముకు నీవు ఆసర శిల్పన్నా, మా పాట మాట మాట నీవే అందరి శిల్పన్నా, పేదోళ్ళ పెద్దన్నా, మా నెత్తుటి బంధం వే మా అన్న శిల్పన్నా, మా అందరి నేస్తం ఓ మా అన్న శిల్పన్నా, మా ఇడుపున పున్నమివి మా అన్న శిల్పన్నా, మా అందరి ఆప్తుడివి అన్నా శిల్పన్నా. సమతై మమతై జనదాహాన్ని తీర్చిన నీ ఘనత, పండుగ తెచ్చిన దేవుడివి ఊరూరా నీ చరిత, రైతన్నకు నీళ్ళందించి కరువును తరిమెను నీ శక్తి, అభివృద్ధికి సాక్ష్యమై పేదోళ్ల బతుకు మార్చినావు. వెలుగు నింపుతూ కష్టాలను దాటిస్తివి శిల్పన్నా, పల్లె పల్లెకు బలగం అయినవు మా శిల్పన్నా. జనమేదళమై వెంట నడిచిరి నీ పాలన కోరి మా అన్నా శిల్పన్నా. మా నెత్తుటి బంధం వే మా అన్నా శిల్పన్నా, మా అందరి నేస్తం ఓ మా అన్నా శిల్పన్నా.
మా ఇడుపున పున్నమివి మా అన్నా శిల్పన్నా, మా అందరి ఆప్తుడివి అన్నా శిల్పన్నా.
లక్ష్య సాధన కై వెనుదిరగక ఉంటదిలే ఆరాటం, ఆ రాజు జగనన్న కై చేసివి ఎమ్మెల్సీ పదవి త్యాగం. అసెంబ్లీలో సీమ కరువు గొంతును వినిపించినవు, గతుకులు పూడ్చి పల్లె బాటలా వేశావు రోడ్లెన్నో. పనులే నీ ఆరో ప్రాణం అన్నా శిల్పన్నా, నీ పేరే మా అనుబంధం అన్నా శిల్పన్నా. మా బలమై ఉండే పెద్ద మనసువి అన్నా శిల్పన్నా, పేదోళ్ళ పెద్దన్నా, మా నెత్తుటి బంధం వే మా అన్నా శిల్పన్నా, మా అందరి నేస్తం ఓ మా అన్నా శిల్పన్నా.
మా ఇడుపున పున్నమివి మా అన్నా శిల్పన్నా, మా అందరి ఆప్తుడివి అన్నా శిల్పన్నా.
నల్ల మల్లంత సల్లగుండగా కాసిన వెన్నెలవు, నవరతనాలను పంచుటలో ధర్మం నిలిపినవు. సిద్ధాపురము ప్రాజెక్టు తోటి నేల రుణం తీర్చి, ఏ ఆపద ఉన్నా నేనున్నదంటూ ముందుగా ఉన్నావే. పేదల కష్టం తీరుస్తూ ధన్యుడవైనావు, నీ మనసే మల్లన్నకు కోవెల మా అన్నా శిల్పన్నా. మళ్ళీ నీ
ఈ 15వ వార్డులో ఈ ప్రజలు ఇచ్చే స్పందనకు మాకే అర్థం కావట్లేదు. మేము ఊహించిన దానికంటే 100 రెట్లు స్పందన ప్రజల్లో ఉంది. మా 15వ వార్డులో అన్ని పనులు దాదాపు పూర్తయినాయి. ఏదో ఒకటి రెండు రోడ్లు తప్ప ప్రతి సందులో రోడ్లు, డ్రైనేజీ, లైట్లు, ప్రతి విషయంలో శిల్పన్న సహకారాలతో జగనన్న ప్రభుత్వంలో అన్ని ప్రతి ఒక్క పని చేయగలిగినాము. మరలా మరలా మా శిల్పన్నకు అత్యధిక మేటితో గెలిపిస్తారు ఇక్కడ ప్రజలంతా. అస్సలు ఇక్కడ ఆత్మకూరు టౌన్లో టీడీపీ అనే మాటే వినబడట్లేదు. పోయినసారి కంటే ఈసారి అత్యధిక మేటి ఖచ్చితంగా శిల్పన్నకు వస్తుంది. ఇటువంటి ప్రజల ఆదరణ మేము ఎప్పుడు చూడలేదు. జనాలు తండోపతండాలుగా వచ్చి మేము అడగముందే రావాల్సిన అవసరం లేదు మీ క్యాన్వాస్కు, శిల్పన్నకు, ఫ్యాన్కు, జగనన్నకే మా ఓటని జనాలే ముందు, మాకంటే ముందు జనాలు చెప్తున్నారు. ఇటువంటి స్పందన మేము ఎప్పుడు చూడలేదు. జనాలు ఎప్పుడు శిల్పన్న వెంట, జగనన్న వెంట ఉండి ఇంకా వాళ్ళకి ఏమన్నా మిగిలి ఉంటే ప్రతి ఒక్క పని చేస్తాడన్న. శిల్పన్న దాదాపు రామాలయానికి ఒక 20 లక్షలు ఇచ్చాడు, షాదీఖానాకు డబ్బులు ఇచ్చాడు, 4 ఎకరాలు <clears throat> Hindu శ్మశాన వాటికి ఇచ్చాడు, బస్ స్టాండ్లు, తర్వాత స్టేడియము, ఒకటేంటి అడిగిన ప్రతి ఒక్కటి నానం కింద 116 కోట్లతోటి దాదాపు 80% పూర్తి అయిపోయింది. అది అయిపోతే ఇంటింటికి కుళాయి వస్తుంది. అంటే నెక్స్ట్ 5 సంవత్సరాల్లో ఇంకా ఏం పనులు చేయనీకి కూడా శిల్పన్నకు దాదాపు లేవు, అన్నీ అయిపోతున్నాయి. సిద్ధాపురం లిఫ్ట్ సైడ్ కాలువలు తప్ప పిల్ల కాలువలు అన్నీ అయిపోయినాయి. కాబట్టి శిల్పన్న మరొకసారి అత్యధిక మేరతో గెలిపించి జగనన్నను సీఎం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
5 రోజులుగా తిరుగుతున్నాను కదా, ప్రజలలో బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. అసలు ఎటు చూసినా ఎందుకు తిరుగుతున్నావు అమ్మ నువ్వు, చక్రపాణి రెడ్డియే గెలుస్తాడు అని. ఎక్కడ అసలు బుడ్డ పేరు కూడా ఎత్తుతలేరు. టీడీపీ మీద నమ్మకమే లేదు ప్రజలకి. వాళ్ళు కొత్త మేనిఫెస్టో రిలీజ్ చేసినారు. బెంజ్ కార్ ఇస్తామన్నా వాళ్ళు నమ్మడానికి రెడీ లేరు, బంగారం ఇస్తా రెడీగా లేరు నమ్మడానికి ప్రజలు. వైఎస్ఆర్సీపీకే ఖచ్చితంగా జగన్ ప్రతి ఇంటికి నవరత్నాలు ఖచ్చితంగా అందినాయి, 99% అందినాయి ప్రతి వార్డులలో. వాలంటీర్లు చాలా బాగా సర్వీస్ చేసినారు ఈ ప్రభుత్వంలో. కొత్త మేనిఫెస్టో రిలీజ్ అయింది. అందరు ప్రజలు ఇంకా నమ్మడానికి రెడీగా ఉన్నారు. మేనిఫెస్టో చెప్తుంటే కూడా మేము వేసేది మీకేలే అమ్మ, మీరు ఎందుకు అంత కష్టపడుతున్నారు అని అడుగుతున్నాడు. మామే కూడా సొంత నిధులతోటైనా ప్రజలకి చాలా మంచి డెవలప్మెంట్స్ చేసినాడు. ఖచ్చితంగా ఈసారి శిల్పా చక్రపాణి రెడ్డిగా గెలుస్తున్నాడు. ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారే గెలుస్తున్నాడు భారీ మెజారిటీతో. ఎక్కడ చూసినా బుడ్డ అనే టాపికే లేదు, టీడీపీ మీద నమ్మకం కూడా లేదు, జనసేనతో కలిసినందుకు అసలే లేదు.